శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK BULLS అత్తోట నాగేంద్రమ్మ గారు, బుల్లయ్య గారు, వేటపాలెం. గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK BULLS అత్తోట శిరీష, అత్తోట నాగేంద్రమ్మ గారు, బుల్లయ్య గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కుడివైపు గిత్త సమరసింహ, ఎడమవైపు కాపటికి కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. వెనక్కి వెళ్ళాలి, అందరూ కూడా దూరంగా ఉండాలి. RK BULLS అత్తోట నాగేంద్రమ్మ గారు, బుల్లయ్య గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అడుగుల దూరాన్ని 1 నిమిషము 53 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK BULLS అత్తోట నాగేంద్రమ్మ గారు, సమరసింహ, వీర నరసింహ జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జతగా రైట్ సైడ్ వీర నరసింహ ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జత రెడీగా ఉండాలి. అదేవిధంగా రేపు ఉదయం నిర్వహించేటువంటి పోటీలు సబ్ జూనియర్ విభాగంలో పాల్గొనాల్సినటువంటి రైతు సోదరులు 6 గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. బాబు మీ ఛానల్లో అట్లా బయటికి మధ్యలోకి రావద్దు, మీరు ఎవరు కూడా దూరంగా ఉండి తీసుకోండి. RK BULLS అత్తోట బుల్లయ్య గారు, నాగేంద్రమ్మ గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమరసింహ, వీర నరసింహ, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
కుడివైపు గిత్తకు సారథ్యం వహిస్తున్నటువంటి వారే రామకృష్ణ గారు, ఈ జత యజమాని. బాబు మేము అందుకనే పదే పదే చెబుతున్నా, మా మీద కోపం వస్తాం. ఓకే, జాగ్రత్తగా ఉండాలి ప్రతి ఒక్కరు, ఎవరు రావద్దు. శ్రీ రాములమ్మ కుర్రాళ్ళు దూకుతారు, ముసలాడంతో ఒకరు. 10 నిమిషములో ఉన్నది. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 10 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మరి సమరసింహ వీర నరసింహ. అత్తోట నాగేంద్రమ్మ గారు, బుల్లయ్య గారు, వేటపాలెం. RK BULLS అత్తోట శ్రీ అత్తోట నాగేంద్రమ్మ గారు, బుల్లయ్య గారు. వేరే ఏమీ లేదు, ఒక ప్రముఖ వ్యక్తిని గురించి శ్రద్ధాంజలి ఘటించాలి ఒక 2 సెకండ్లు.